Welcome to G B N news. Magunta సమక్షంలో టీడీపీలోకి లింగాపురం వైసీపీ నాయకులు. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట పట్టణంలోని గాంధీ బజార్లో నిర్వహించిన ప్రజాగళం సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి, వారి కుమారుడు రాఘవరెడ్డి మరియు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో అర్ధవీడు మండలం లింగాపురం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ కండువాలు కప్పి వారిని సాదరముగా పార్టీలోకి ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గంలో టీడీపీ అసెంబ్లీ, ఎంపీ స్థానాలకు అత్యధిక మెజార్టీ వచ్చేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడిన కంభం మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్ నరాల చెన్నారెడ్డి, శివరామిరెడ్డి, కేశవరెడ్డి, నన్నెబోయిన శ్రీనివాసులు, నరాల వెంకటేశ్వర్ రెడ్డి, నరాల రమణారెడ్డి, కంబాల పెద్దన్న, భీమిరెడ్డి నారాయణరెడ్డి, పిక్కిలి నరసింహులు, నన్నెబోయిన రాజయ్య, కొండేపి కాశయ్య తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలైంది తెలుగుదేశం పార్టీ జెండా ఎగరక. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నియోజకవర్గంలో మనకి తెలుగుదేశానికి వచ్చినటువంటి వేలాది జనం చూపుతున్నటువంటి ఉత్సాహం ఇది చూసిన తర్వాత ఎటువంటి డౌట్ లేదు. ఇరవై నాలుగు మే పదమూడవ తారీఖు నాడు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి అత్యధికమైనటువంటి మెజారిటీ ఇచ్చేదానికి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు సంసిద్ధులై ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ రోజు చేరికలు నియోజకవర్గంలో గతంలో ఎనభై వేల పైచిలకు మెజార్టీతో నేను ఓడిపోయాను.